మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది మనకి yadagirigutta దగ్గరలో సేల్కి వచ్చింది. Six hundred square yards east ఫేస్లో ఉంటుంది. ఇది ఒక ఫామ్ ప్లాట్ అండి. టోటల్గా ఫోర్ ఎకర్స్లో చేసిన ఇది ఫామ్ వెంచరు. ఈ ఫామ్ వెంచర్లో మనకి ఈ ప్లాట్ అనేది లొకేట్ అయి ఉంటుంది. ఎగ్జాక్ట్గా yadagirigutta నుంచి టెన్ కిలోమీటర్స్ వస్తుంది అండ్ భువనగిరి టౌన్కి సిక్స్టీన్ కిలోమీటర్స్ వస్తుందండి. సరౌండెడ్ కూడా అన్ని ప్లాట్సే ఉన్నాయి. ఇది వెరీ రీజనబుల్ బడ్జెట్ అండి. Only three thousand per square yard మాత్రమే. సో మనకి ఎయిటీన్ ల్యాక్స్లో ఈ సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ప్రైస్ అనేది నెగోషియబుల్ కూడా ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి.
For more updates follow us on Instagram Mahogany Advertising.